ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో నెహెమ్యా గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నెహెమ్యా యెరూషలేమునకు వచ్చిన తర్వాత ఈ యెరూషలేము యొక్క ప్రాకారమును నిర్మించడానికి ప్రజలందరినీ కూడా ఐక్యపరచి తమందరికీ ఉన్నటువంటి ఉమ్మడి బాధ్యతను వారికి గుర్తు చేశాడు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క గుమ్మములను మరలా కట్టుదము రండి అని వారికి ఉద్బోధించాడు. అయితే నెహెమ్యా చెప్పినటువంటి ఆ మాటలకు ప్రజలందరూ కూడా ఇష్టపడి మనం కట్టుటకు పూనుకుందము రండి అంటూ వారందరూ కూడా స్పందించారు. నెహెమ్యా గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. తాను తలపెట్టినటువంటి కార్యాన్ని పూర్తి గావించడం కోసం నెహెమ్యా ఎంచుకున్నటువంటి పద్ధతి ఎంతో వివేకవంతమైనది. అనేక మంది వ్యక్తులకు, బృందాలకు కొద్ది కొద్దిగా పనిని ఆయన అప్పగించాడు. వారంతా దానంతటినీ పూర్తి చేసేలా తానే వారి మధ్య ఉండి ఆ పనిని ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అయితే పని ఇలా జరుగుతూ ఉండగా మరొక వైపు శత్రువులు తమ పన్నాగాలను వారు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. నెహెమ్యా దినాలలో శత్రువు యొక్క ఎత్తుగడను మనం పరిశీలిస్తే ఆనాటికి ఈనాటికి సాతాను తన పద్ధతులను మార్చుకోలేదు అనిపిస్తూ ఉంది. దేవుని కోసం మనం ఏ మంచి పని చేసినప్పటికీ రెండు రకాల వ్యతిరేకతలు వస్తాయండి. మొదటి వ్యతిరేకత బయట నుండి, అంటే లోకం నుండి కలిగేటువంటి వ్యతిరేకత. రెండవది అంతర్గతంగా, అంటే సంఘము నుండి, ఆ సంఘములో ఉన్నటువంటి శత్రువుల ద్వారా లోపల నుండి కలిగేటువంటి వ్యతిరేకత. అయితే ఈ గోడను నిర్మించేటువంటి సమయంలో శత్రువులు ఆ సమాచారాన్ని విని సన్బల్లటు, ఆ తర్వాత కొంతమంది మిగుల కోపించి రౌద్రులై యూదులను ఎగతాళి చేసి ఇట్లన్నారు, దుర్బలులైనటువంటి ఈ యూదులు ఏమి చేయుదురు? కాల్చబడినటువంటి చెత్తను, కుప్పలుగా పడినటువంటి రాళ్లను మరలా బలమైనవిగా వారు చేయుదురా? అయితే వారు ఏదైతే కట్టుచు ఉన్నారో ఒక నక్క ఎగిరినా కూడా ఆ రాతి గోడ పడిపోవును అని ఆ శత్రువులు మాట్లాడుచు ఉన్నారు. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయము మొదటి 3 వచనాల్లో ఈ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అంటే శత్రువులు ఉపయోగించినటువంటి మొదటి ఆయుధం ఏమిటంటే ఎగతాళి. దేవుని పనిలో ఉన్నటువంటి మన మీదికి ఎవరైనా తిరస్కారాన్ని, తృణీకారాన్ని వారు కుప్పపోసినప్పుడు ఒకటి మనము జ్ఞాపకం ఉంచుకోవాలి, మనుషులు మనకంటే ముందు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని వారు వెక్కిరించారు.
లూకా శుభవార్త 22వ అధ్యాయము 63వ వచనములోను, 23వ అధ్యాయము 35 నుండి 37 వరకు మీరు చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. కొంతమంది ఎంత కష్టపడైనా పని చేస్తారు, కానీ ఇతరులు తమను చులకన చేస్తారు అనేటువంటి ఆ సంగతిని మాత్రము వారు భరించలేరండి. అయితే ఈ యూదులు పనిచేస్తున్నటువంటి ఆ తీరును ఒకసారి మీరు చూడండి. ఆ పనంతా ఒక్క రోజులో ముగించేయాలి అన్నట్టుగా ఆ యూదులందరూ పాటుపడుచు ఉన్నారు. 4వ అధ్యాయము 2వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ అన్యులు చేసేటువంటి తిరస్కారానికి యూదుల్లో కనిపించినటువంటి స్పందన ఏమిటి అని మనం గమనించినప్పుడు, వారు మాటకు మాట ఏమన్నా జవాబు చెప్పారా? లేకపోతే శత్రువులు పలికేటువంటి అపహాస్యాలకు వారు కృంగిపోయారా అంటే ఏ మాత్రము కూడా కాదండి. అక్కడ కేవలము ఒక చిన్న మాట వ్రాసి ఉన్నది 4వ అధ్యాయము 6వ వచనములో, కనుక మేము గోడను కట్టుచుంటిమి అని ఆ వచనములో వ్రాయబడి ఉన్నది. ఎంత ఆశ్చర్యమో కదా! యూదులు శత్రువుల అవహేళనను వారు ఎంత మాత్రం కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే పని చేయడానికి వారికి మనసు ఉంది కాబట్టి ఈ శత్రువుల హేళన మాటలు వారు పట్టించుకోలేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు నేర్పినటువంటి ఆదర్శము ఇదే. పేతురు గారు తన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 23వ వచనములోను, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనములోను ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరుడిగా ఈ లోకంలో ఉన్నటువంటి దినాలలో ఎంతమంది ఆయనను హేళన చేశారో, కొంతమంది క్రీస్తును త్రాగుబోతుడు అన్నారు, మరికొంతమంది ఏమో ఇతడు దయ్యములకు అధిపతి అని పిలిచారు. ఎవరు ఏమన్నా సరే తన పని తాను చేసుకుంటూ పోయి చిట్ట చివరకు సిలువలో సమాప్తమైనది అని పలికినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ నాయకుడైనటువంటి నెహెమ్యా ఒకే సమయంలో ఎన్ని రకాల విషయాలను క్రమబద్ధీకరిస్తూ, పర్యవేక్షిస్తూ ఆజమాయిషి చేస్తున్నాడో గమనించండి. పని చేయాలి అనేటువంటి మనసును, ప్రార్థించేటువంటి హృదయాన్ని, కనిపెట్టి చూసే కన్నులను యూదులలో అతడు అభివృద్ధి పరిచాడు. 4వ అధ్యాయము 4వ వచనములో మనం చదువుకుంటే అక్కడ నెహెమ్యా ఏమని ప్రార్థన చేశాడో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇక రెండవదిగా శత్రువు ఉపయోగించినటువంటి ఆయుధం ఏమిటంటే బెదిరింపులు. మొదటిదేమో ఎగతాళి, రెండవదేమో బెదిరింపులు. ఇదిగాక ఇంకా యూదులకు ఎదురైనటువంటి పెద్ద ఆటంకం ఏమిటంటే అక్కడ పడి ఉన్నటువంటి చెత్త అదంతా కూడా అడ్డంగా ఉండదండి. ఎందుకంటే బబులోనీయులు అంతకుముందు వచ్చినప్పుడు ఆ యెరూషలేమును మొత్తం కూడా దెబ్బలాగా మార్చేశారు, అంతా కూడా కాల్చి బూడిదలాగా మార్చారు. కొన్ని కొన్ని శిథిలాలు అక్కడక్కడ పడిపోయి ఉన్నాయి. ఇప్పుడు అదంతా కూడా శుభ్రం చేయాలి అంటే అది చాలా కష్టతరమైనటువంటి పని. అప్పుడు కొంతమంది ఏమన్నారు అంటే, యూదా వారి యొక్క బరువులు మోయేవారి ఆ బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, మనము గోడ కట్టలేము అని వారు చెప్తూ ఉన్నారు. 4వ అధ్యాయము 10వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. బయట నుండి ఉన్నటువంటి అవహేళనలు, బెదిరింపులు అలా ఉండగా, లోపల నుండి చెత్త, తర్వాత నిరుత్సాహము విశ్వరూపము దాలుస్తూ ఉన్నాయి. ఇది అన్నిటికన్నా కూడా ప్రమాదకరమైనటువంటి ఆయుధం అండి. భారంగా ప్రార్థన చేయవలసినటువంటి వారే ఇది అసాధ్యమో, అనవసరమైనటువంటి ప్రయాస, మనం మానుకోవడము మంచిది అనడము ఎంత శోచనీయమో కదా. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు గోడలో బలంగా నిలబడాలి అంటే పాడైపోయినటువంటి పునాదులను త్రొవ్వి క్రొత్తగా మళ్ళీ పునాదులు వేయాలి. గోడలు పైకి కట్టకముందే పునాదులు లోతుకు వెళ్ళాలి. అగ్నికి కాలి బలహీనమైపోయినటువంటి ఆ రాళ్లను ఒక్కొక్కటిగా చెమటోడ్చి మోసుకెళ్ళి బయట పారవేయాలి. ఇది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే, క్రైస్తవుల్లో రోజురోజుకి ఎంతెంతో చెత్త పేరుకుపోవచ్చు ఉన్నది. ఈనాడు క్రైస్తవంలో మూఢనమ్మకాలు, విగ్రహారాధనలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో క్రైస్తవ్యం యొక్క పునాదులు బలపడకుండా చెత్తలాగా అడ్డుగా ఉన్నాయి. అయితే పౌలు కాలము నుండి ఈనాటి వరకు కూడా అనేక మంది దైవజనులు ఈ చెత్తను తీసివేయడానికి వారు ప్రయాసపడుచు ఉన్నారు. అయితే ఇవి కాకుండా ఇక వ్యక్తిగతంగా క్రైస్తవుని యొక్క హృదయంలో ఉండేటువంటి చెత్త విస్తారం అండి. అదేమిటంటే అహంకారము, అపనమ్మకము, ఆగ్రహము, చెడు కోరికలు, నిర్లక్ష్యము, ఇదంతా కూడా మన ఆత్మ భద్రతకు అడ్డు వచ్చేటువంటి శిథిలాల కుప్పలు. అయితే మనము గమనించాల్సింది ఏమిటంటే, మనము దేవునితో జత పనివారము గనుక చెత్తనంతా శుభ్రం చేసి పునాదులు బాగు చేసి దానిపై ఒక్కొక్కటి ఇటుకలు పేర్చి ప్రాకారమును మనము నిర్మించాలి. ఆ ఇటుకలేమిటో పేతురు గారు తన రెండవ పత్రికలో ఆయన ప్రస్తావించాడండి. విశ్వాసము అనేటువంటి ఇటుకపై సద్గుణాన్ని, దాని మీద జ్ఞానాన్ని, దాని మీద ఆశా నిగ్రహాన్ని, దాని మీద సహనాన్ని, ఆ సహనము మీద భక్తిని, ఆ భక్తి మీద సహోదర ప్రేమను, ఆ సహోదర ప్రేమ మీద దయను ఒకదానిపై ఒకటి కట్టుకుంటూ ఆధ్యాత్మికత అనేటువంటి ఈ జీవనం అనే గోడను నిర్మించుకోవాలి అని అపోస్తులుడైన పేతురు భక్తుడు తన రెండవ పత్రికలో మొదటి అధ్యాయము 5వ వచనము నుండి 8వ వచనము వరకు ఆ విషయాలు తెలియచేయిచు ఉన్నాడు. అయితే ఇన్ని ఉద్రిక్తతల మధ్య అన్నిటా కూడా తానై ఉంటూ ఈ నెహెమ్యా ప్రజలను ప్రోత్సహించి పని జరిగేలా ఆయన చూస్తూ ఉన్నాడు. శత్రువుల దాడులు ఎదుర్కొనేందుకు యూదుల్లో సగం మంది గోడ కడుతూ ఉంటే సగం మందేమో ఆయుధాలు ధరించి వారు నిలవబడ్డారు. కొందరేమో ఒక చేత్తో పని చేస్తూ మరో చేత్తో వారు ఆయుధాన్ని పట్టుకొని ఉన్నారండి. ఇక్కడ నెహెమ్యా ఎదుర్కొన్నటువంటి మరో సమస్య ఏంటంటే ప్రజల మధ్యలో కొన్ని దూరాలు ఉన్నాయి, వారిలో కొంత ఎడమనేది ఉంది. ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఈ నాయకుడైనటువంటి నెహెమ్యా ప్రజలకు ఒక పిలుపునిచ్చాడు. అదేమిటంటే, పని మిక్కిలి గొప్పది, మనము గోడ మీద ఒకరికి ఒకరు చాలా ఎడముగా ఉన్నాము, అయితే శత్రువు శక్తిమంతుడు, మనము కలిసికట్టుగా నిలబడకపోతే తేలికగా వాడు చొరబడి పని పాడు చేస్తాడు అని 4వ అధ్యాయము 19వ వచనములో నెహెమ్యా ఈ విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ దినాల్లో కూడా మనము గమనించినప్పుడు ఒక స్థలంలో ముగ్గురు నలుగురు క్రైస్తవులు ఉన్నారనుకోండి, అక్కడ ఒక 4 పార్టీలు ఉంటాయి. పార్టీలు అంటే ఒకరి ఆలోచన ఒక విధంగా ఉంటుంది, ఇంకొకరి ఆలోచన ఏమో ఇంకొక రకంగా ఉంటుంది. ఒకే మందిరానికి వెళ్తాము, కానీ ఏక మనస్సు ఐక్యత అనేది ఈరోజు క్రైస్తవుల్లో ఉండటం లేదు. అపోస్తులుడైనటువంటి పౌలు సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ ఏమన్నాడు అంటే, తుదకు మీరు ఏకమనస్కులై ఉండుడి అని సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు అపోస్తులుడైన పౌలు. ఆదిమ సంఘము ఏక మనస్సుతో వారు ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు ఆ సంఘములో సమాజములో జరిగించాడు. అయితే ఈ యెరూషలేములో ఈ గోడ మీద పనిచేసేటువంటి ఈ యూదులు కూడా ఒకరికి ఒకరు దూరంగా ఉండడము వారికి ఒక పెద్ద సమస్య అయిందండి. అప్పుడు నెహెమ్యా ఏం చేశాడు అంటే తనతో పాటు బాకా ఊదేవాణ్ణి దగ్గర ఉంచుకున్నాడు. పని జరిగేటువంటి ఆ ప్రాంతమంతా కూడా తాను చురుకుగా సంచరిస్తూ ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి శరవేగంతో చేరుకుంటూ ఇతరులను తన వద్దకు రప్పించడానికి బాకా ఊదిస్తాను అని చెప్పాడు. ప్రస్తుతం మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చేసేటువంటి పని ఇక్కడ నెహెమ్యాలో మనము చూడగలుగుతూ ఉన్నాం.
దేవుని యొక్క రాజ్యము నిర్మించేటువంటి పనిలో మనం ఎంతెంత ఎడంగా ఉన్నప్పటికీ, వేరువేరు శాఖల్లో వేరువేరు ప్రాంతాల్లో చిక్కుకొని ఉన్నప్పటికీ మనందరికీ అధినాయకుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి క్రైస్తవులో శాఖలు ఒకవేళ వేరువేరుగా ఉన్నప్పటికీ మనమందరము క్రీస్తులో ఏకమై ఉన్నాము అని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.